ఇంకోటి మీకు చిరంజీవి అంటే చాలా అభిమానం.
అవును.
మరి ఈ మీ సినిమానే చిరంజీవి సినిమాకి పోటీగా వస్తుంది.
పోటీ కాదండి. ఆయనతో పాటు. పోటీ అనొద్దు.
<laughs> యాహ్!
ఎందుకంటే ఈ ఆ!
ఆఫ్‌కోర్స్ ప్ర Prabhas గారు కూడా అన్నారు. సీనియర్స్ ఎప్పుడు సీనియర్సే అన్నారు. అది ఆయన గొప్పతనం అది.
అవును.
హ్మ్.
అహా! ఆయన కనుక ఇప్పుడు మనకి పండగొస్తుంది. పండక్కి ప్రతిరోజు ఒక సినిమా కావాలి ఆడియన్స్‌కి. ఇవాళ ఈ సినిమా చూసాం. రేపు అదొస్తుంది. అది చూసేద్దాం. ఎక్సైట్‌మెంట్.
హ్మ్.
ఆ ఆ ఎక్సైట్‌మెంట్‌లో బ బ మేము కూడా వచ్చామనమాట అట్లా. అంతేగాని ఆయనతో పోటీలు కాదండి. నాకు అనిల్ రావిపూడి అంటే నాకు పర్సనల్‌గా చాలా ఇష్టం. చాలా పాజిటివ్ వ్యక్తి. తను నిజంగా పండక్కి సినిమా ఏస్తే ఇలా ఉంటది ఎంటర్‌టైన్‌మెంట్ అని ఆహ్, ఒక ఇన్‌స్పిరేషన్ లాగా ప్రూవ్ చేశాడు. ఆహ్, నాకు కూడా అనిపిచ్చింది. సరే అనంటే హీరో గారు కూడా అవును ఇది ఫ్యామిలీ ఫుల్ ఎంటర్‌టైన్‌మెంట్ కదా! పండక్కేస్తే బావుంటదని ఆయన కూడా ఫీల్ అయ్యారు. అలా తీసుకొచ్చాం ఈ సినిమాని.
హ్మ్. హ్మ్. అంతే తప్ప పోటీ కాదు.
అంతే. ఛీ! ఛీ! తను వ మాతో పాటు వాళ్ళు, వాళ్ళతో పాటు మేము.
హ్మ్. అన్ని సినిమాలు ఆడాలనుకోండి. అప్పుడే ఇండస్ట్రీ పచ్చగుంటది అది.
అంతే అంతే. సార్ ప్రొడక్షన్ హౌస్ నుంచి ఒక సినిమా వచ్చిందంటే అది ఆడాలి సార్. ఆడితేనే ఆ ప్రొడక్షన్ హౌస్ కళకళలాడుతూ ఇంకో సినిమా తీస్తారు.
ఇంకా ఒక సినిమా. అవును. హ్మ్.
లేకపోతే ఎక్కడి నుంచని తెస్తారు డబ్బులు?
యాహ్! ఒక సినిమా తీస్తే కొన్ని వందల మందికి ఉపాధి కదండీ అది.
ఆక్సిజన్ ఉండాలి. ఆక్సిజన్ ఉండాలి కదా సార్. మనం అనుకున్నంత ఈజీ కాదు. ఒక సినిమా పోయిందంటే ఆ ప్రొడ్యూసర్ ఇంక వేస్ట్‌రా బాబని ఆయన డబ్బులన్నీ జనానికే కదా సార్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
అలాంటప్పుడు ఆయన బావుండాలని కోరుకోవాలి కదా!
ఓకే. ఇప్పుడు మీరనుకున్నట్టు 'Prabhas తో' సినిమా అయింది. ఇప్పుడు మీ ఫ్రెండ్‌తో సినిమా ఎప్పుడు?
బన్నీ బాబుతోనా?
హ్మ్.
ఆ! <chuckles> ఇప్పుడు తను కూడా పెద్ద స్టారు.
హ్మ్.
పాన్ ఇండియాలో చాలా పెద్ద స్టారు.
అంటే నాకు నా ఇంటర్వ్యూలోనే మీరన్నారు. నేను మంచి హిట్ కొట్టిన తర్వాత బన్నీ దగ్గరికెళ్తా అన్నారు.
అవును. అంటే ఇప్పుడు బన్నీని అడగాల్ బన్నీకి చెప్పాలన్నా సరే, నాకేంటంటే నన్ను మోస్తున్న ఫీలింగ్ తనకుండకూడదు. <smacks lips> తనకు కూడా వెయిట్ దింపేసి నీట్‌గా ఈ సినిమా ఇద్దరం కలిపి చేస్తే బావుంటది అనుకుని తను కూడా ఇదవ్వాలి. డెఫినిట్‌గా తనతో ఒక మంచి సినిమా అయితే చేస్తాను. అసలు మిస్ స్క్రిప్ట్‌లు బోలెడున్నాయండి.
స్క్రిప్ట్ ఉందా? మీ ఫ్రెండ్ దగ్గర?
కథలకు కరువేం లేదు.
హ్మ్. హ్మ్.
కథలకి కరువేం లేదు. కథ కూర్చుంటే రాసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ కాకపోతే ఆ టైము అన్నీ సెట్ అవ్వాలి.
Nearly twelve hours journey twelve years journey కదా మీది?
అహా! ట్వెల్వ్ ఇయర్స్ ఏంటండి, టూ థౌసండ్‌లో పరిచయం నాకు బన్నీ.
ఆ! అది కాదు. నేను సినిమా డైరెక్టర్ అయిన తర్వాత.
Cinema yeah! Twelve years. Two thousand ట్వెల్వ్‌లో రిలీజ్ అయింది.
డైరెక్టర్‌గా ట హ్మ్.
Two thousand thirteen years journey.
Thirteen years journey. So, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది యాస్ ఎ డైరెక్టర్‌గా, ప్రొడ్యూసర్‌గా?
మంచి సినిమాలే చేశామనిపించింది.
హ్మ్.
హ్మ్. అంటే అలా దేవుడు బ బండి పూర్తిగా ముంచకుండా అలా లేపుతూ జాగ్రత్తగా తీసుకెళ్తూ మధ్య మధ్యలో ప పైకి తీసుకెళ్తూ మళ్ళీ స్పీడ్ బ్రేకర్‌లొస్తే ఆ కొంచెం మెల్లగా ఎళ్తూ అలా లైఫ్ ఇలాగే ఉండాలండి.
హ్మ్.
అన్నీ చూస్తూ ఉంటేనే నేర్చుకుంటూ ఎళ్ళగలుగుతుంటాం.
హ్మ్.
లేకపోతే కొట్టుకుంటూ, కొట్టుకుంటూ ఎళ్తే అది ఇంక ఒక్కసారి పడ్డ తర్వాత ఇదుండదు. అందుకని నేను ఈ జర్నీనైతే ఇష్టపడుతున్నా.
హ్మ్.
ఇక నుంచి డెఫినిట్‌గా నా నుండి ఒక డిఫరెంట్ ఫిల్మ్సు, క్వాలిటీ ఫిల్మ్సు మీరు ఇమాజిన్ చేయని సినిమాలైతే తీసుకొస్తా.
హ్మ్.
అదైతే వాస్తవం.
ఒక్కసారి నాకు ఆ ఫోటోలన్నీ చూస్తుంటే
సార్.
మీ కళ మొత్తం ఆడ కనపడుతుంది.
అవును. <chuckles>
<chuckles> రైట్ ఫ్రమ్ బిగినింగ్ నుంచి ఇక్కడ దాకా.
ఇళయరాజా గారు, వంశీ గారు, ఏఎన్నార్ గారు, చిరంజీవి
వంశీ గారు, ఏఎన్నార్, ఎన్టీఆర్, చిరంజీవి, ఎస్‌వీఆర్. హ్మ్.
'మాయాబజార్' ఫోటో, విశ్వనాథ్ గారు.
హ్మ్. అవును. కింద మళ్ళా ఎన్టీఆర్, దాసరి, రా శాస్త్రి గారు, బాపు గారు, ఎల్‌వి ప్రసాద్, జంధ్యాల, కేవీ రెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు, ఈవీవి గారు.
హ్మ్. బాపు గారు. అవును. జంధ్యాల గారు, కె కేవీ రెడ్డి.
అంటే ఇది మిక్స్ ఆఫ్ అన్నీ. అటు ఫ్యామిలీ ఎంటర్‌టైనర్సు, ఆహ్, ఫుల్ ఎంటర్‌టైనర్స్.
అంటే సిని అవును. అంటే బాపు గారు నాకు వంశీ గారు గాని, నెక్స్ట్ జంధ్యాల గారు, విశ్వనాథ్ గారు, ఆహ్, దాసరి నారాయణరావు గారు, ఆహ్, వీళ్ళందరూ కూడా <smacks lips> ఒక డిఫరెంట్, డిఫరెంట్, డిఫరెంట్ వాళ్ళకంటూ ప్రత్యేక శైలున్న డైరెక్టర్లు.
హ్మ్.
మనం ఒక సినిమా చూడంగానే, ఒక ఫ్రేమ్ పెట్టంగానే ఇది రాఘవేంద్రరావు గారి సినిమా అన్నామనంటే, ఇంకా ఆ మనిషి ఆ ఫ్రేమ్‌తో మనల్ని ఇంపాక్ట్ చేసినట్టే.
యాహ్!
అట్లాగా ఒక డైలాగు
అంటే వాళ్ళల్లో ఒక్కొక్కళ్ళలో ఉన్న ఏ క్వాలిటీస్ మీకు బాగా నచ్చినాయి?
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అద్భుతమైన క్వాలిటీ అండి.
హ్మ్.
ఆహ్, వంశీ గారిలో ఒక డిఫరెంట్ కథలు తీసుకొని డిఫరెంట్‌గా ప్రెజెంట్ చేసేవాళ్ళు. అంటే 'అన్వేషణ' అవ్వచ్చు ఇట్లాంటియి.
'సితార' గాని, 'అన్వేషణ' గాని.
'సితార', 'అన్వేషణ', 'లేడీస్ టైలరు', ఏప్రిల్ ఫస్ట్ విడుదల అన్నీ ఫేవరెట్ ఫిల్మ్స్ అన్నీ ఒక లెజెండ్ ఫిల్మ్స్‌లాగా ఉంటాయవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నాకు ఒక్కొక్కళ్ళు ఒక్కో టైపు. <chuckles> జంధ్యాల గారు కంప్లీట్ డిఫరెంటు.
హ్మ్. జంధ్యాల గారు, ఈవీవీ గారంటే ఇక ఫుల్లు.
అవునవును.
ఇక రాఘవేంద్రరావు గారంటే మాస్టరు.
అవును.
ఆల్ ఎంటర్‌టైన్‌మెంట్‌కే ఆయన ఇది గదా!
యాహ్!
<chuckles> ఓకే. ఏంటి మీ ఆహ్, మీ ఫ్యూచర్ ఇలా ఉండాలి అని గాని ఏమన్నా అనుకున్నారా?
ఇలా ఉండాలని నేనెప్పుడు అనుకోనండి. ఎందుకంటే నేను ఇలా ఉండాలి అని అనుకున్నానంటే దానికోసం చేజ్ చేయటం మొదలుపెడతా.
హ్మ్.
నాకు చేజింగ్‌లో ఎప్పుడు కూడా క్వాలిటీ అవుట్‌పుట్ రాదు అని నమ్ముతాను నేను. మనం ఫ్లోలో ఎళ్తూ ఉంటే ఆలోచన మన ఆలోచన ఆహ్, ఆహ్, సెటిల్డ్‌గా ఎళ్తా ఉంటది.
యాహ్!
మనం అనుకున్నది లోపల డెప్త్‌లోంచి తీయగలుగుతాం.
ఓకే.
లేకపోతే తీయలేం.